వడ్డేపల్లి గ్రామ పంచాయతీకి వస్తుంది అక్క, ఇది గ్రామ పంచాయతీకి వస్తుంది వడ్డేపల్లి.
వడ్డేపల్లి గ్రామ పంచాయతీకి వస్తుంది కదా,
ఈయన మెయిన్ రైతు అక్క మనకి.
ఇది మేడం మన మన రిజర్వాయర్, అది మన రివర్ మేడం.
మంజీరా రివర్.
రివర్ రివర్ నుంచి మన
అక్క ఇలా ఇలా మనమే మూడు ఎకరాల మూడు ఎకరాల ఇరవై గుంటలు మనం ఇచ్చినాం ఇక్కడ ల్యాండ్.
ఓకే,
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనము ఇచ్చినాం ఇక్కడ. ఇది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ఎట్లా పెట్టారంటే ఇది నాగమడుగు.
అటు బాగా వెనక్కి వెళ్ళకండి, కావాలని షేర్ చేసుకోండి ఫొటోస్.
ఫస్ట్ నాగమడుగు అనేది ఎక్కడంటే నిజాం సాగర్ దగ్గర, నిజాం సాగర్ బ్రిడ్జ్ పక్కకు నాగమడుగు.
కొంతమంది ఇటు ఉండండి,
అక్కడ నుంచి మన పోచారం శ్రీనివాసరెడ్డి బంధువు అయినట్టు are Venkatarama Reddy Annaram తోక చుట్టమైనకు ఆయన ఆయన యొక్క ఒత్తిడితోటి మా పొలాలు కావాల్సి పోవాలని ఇక్కడ పక్కకు ఇంకా రైతులు ఉంటారు మేడం.
మెల్లగా వెనకాల వాళ్ళు అటు వెళ్దాం.
అటు వెళ్దాం.
అతను కావాలిచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒత్తిడి చేసి దాని లేవల్ తెల్ల మీకు ఏం తెల్లని బెదిరించి ఇక్కడ పెట్టడం జరిగింది మేడం. ఇప్పుడు ఐదు వందల ఎకరాల ముప్పు పోతుంది మేడం.
దీనివల్ల
దీనివల్ల ఐదు వందల ఎకరాలు చిన్నకారు రైతులంతా ఎకరం ఎకరంన్నర ఉన్నవాళ్ళు ఆయన స్వార్థం ఆయన బలి చేసిండు, రైతులందరినీ బలి చేసిండు. ఇప్పుడు కొమ్మలని చుట్టూ అక్కడ చూపిస్తాం మీకు లొకేషన్ మార్చిండు నాగమడుగు.
లొకేషన్ మార్చిండ్రు అంటారా? ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఇప్పుడు మీరు బ్రిడ్జ్ నిజాం సాగర్ బ్రిడ్జ్ కింద నాగమడుగు ఉంటుంది, అది పేరు అక్కడ.
అవును,
దాన్ని నాగమడుగు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
ఓకే.
ఇప్పుడు మొన్న అక్క మీకు అక్కడ చూపిస్తాం, మీకు ఎన్ని ఎన్ని వేల ఎకరాలు పోయినాయి, ఎన్ని వందల ఎకరాలు పోయినాయి మీకు చూపిస్తాం అక్కడ.
మా ఉన్న ఎకరం మొత్తం పోయింది మేడం. ఇప్పుడు మొన్న మొన్న ఆకైతే మొత్తం పోయింది. దీని వలన మొత్తం మాది వడ్డేపల్లి వడ్డేపల్లి ఇప్పుడు మొత్తం చిన్న రైతులు సార్ మేడం.
వడ్డేపల్లి మేడం చిన్న రైతులు అంతా మే అక్క అంత చిన్న రైతులు.
మాకు ఉన్నదే ఒకటే ఎకరం, ఒకటే ఎకరం మొత్తం పోయింది. ఇప్పుడు చాలా అట్లు కూడా కాలేదు మేడం. కావాలంటే ఫోన్లో ఫోటోలు కూడా చూపెడతాం, అన్నీ చేస్తాం. దయచేసి మాకు ఏమన్నా దీని భూతాలు పోతుంది కాబట్టి దీని మీద మాకు ఏమన్నా చర్య తీసుకొని మాకు భూతాలకి బాధలు భూతాలు ఇప్పించాలని మేము కోరుతున్నాం మేడం.
భూమి బదులు భూమి కావాలంటున్నామా?
అవు మాకు భూమి మేము ఎస్సీలం మేడం, మేము ఎస్సీ మాదిగలం. మాకు ఉన్నది గీడ జర్రంతా ఈ ఏ గడ్డకే ఉన్నది మేడం. మరి ఇక్కడ కాదు, ఇంకా ఒక యాభై కిలో యాభై కిలో ఎకరాలు అవుతారా అట్లా అట్లా కాదే.
కాశీరామ్ కాశీరామ్ జర్రా
ఇప్పుడు మా బాధ పోతుంది బట్టలా, మా బాధ పోతుంది కదా, మా ఉన్న ఎకరం పోతుంది
ఇది చేసిర్రు మేడం ప్రాజెక్టు.
ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి.
అట్లా జరా మేడం. మేము లేనోళ్ళం, మాదిగలు. ఒకటే ఎకరం ఉన్నది నాకు మొత్తం మీద. నాకు ముగ్గురు పిల్లలు మేడం. ఒక్క ఎకరం పోయినాక నేను ఏడ బతకాల, ఎక్కడ పోయి బతకాల, ఏం ఎత్తుకొని బతకాల?
సరే చేసిర్రు మేడం, ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిర్రు, చాలా మంచిదే. అంటే రైతులకు మంచి చేయడానికి చేసిర్రు, కానీ అసలు
అన్న కొద్దిగా అటు బ్యాక్ సైడ్ వెళ్ళకమని జర ఉండట్టు.
అక్కడ కాదు కూలిపోద్ది అది మట్టి.
పనులు జరగట్లేవు.
మొన్నే వర్షం కదా,
దీని నుంచి వడ్డేపల్లి
ఇటు ఇటు రండి, అంటే కొద్దిగా ఒక్కడుగు వెనక్కి వేద్దాం.
కూలుతున్నాయి. ఇటు ఇటు వచ్చి మాట్లాడదాం, వెనక్కి వచ్చి మాట్లాడదాం.
రైతులు జర ముంగటికి వచ్చేసండి, ఇటు రండి మీరు, పటేల్ ఇటు రండి.
అట్లా నడుచుకుంటూ మాట్లాడితే బెటర్ ఏమో, అది కూడా కనబడ్డట్టు అయితే అటే పోదాం. అన్న వాళ్ళని రమ్మని, రైతుల్ని రమ్మని. దా బ్రదర్, ఏం చెప్తున్నావే? దా, ఇంకో రైతు ఉండే కదా, ఏమంటారు చెప్పండి.
మేడం ఏం లేదు, ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసారు కానీ ఇప్పుడున్న గవర్నమెంట్లో అసలు దీనికి ఫండ్సే లేవు. అసలు మొత్తం నత్తనడక పనులు ఈ మెగా వాళ్ళకి ఇచ్చిర్రు, అసలు పనులు స్టార్ట్ చేయట్లేదు. అసలు ఈ ప్రాజెక్టు సరే అప్పుడున్న ఉద్దేశంతో మంచి ప్రాజెక్ట్ అని స్టార్ట్ చేసిర్రు మేడం, కానీ ఇప్పుడు ఫండ్స్ లేకుండా మొత్తం ఇవి ఆగిపోయినాయి పనులు. మరి కమిషన్లకు కకృతి పడుతుర్రా, లేకపోతే అధికారులు నిర్లక్ష్యమా, లేకపోతే ఎమ్మెల్యే నిర్లక్ష్యమా? కానీ అసలు ఇక్కడ పనులు స్టార్ట్ అది ఎన్ని ఎన్ని రోజులు అయింది మేడం అంటే కనీసం రెండు సంవత్సరాలు అయింది. ఆ పిల్లలకే పరిమితం అయింది అది.
అది
దీంట్లో ఒకటి ఏంది మేడం అంటే మా ఊరికి ఒక లిఫ్ట్ ఉంది దీని నుంచి మా ఊరికి మూడు చీరలకు, సారీ మేడం, మా ఊరికి మూడు చీరలకు నింపడానికి లిఫ్ట్ ఉంది దీని మీద.
ఓకే
అయితే ఈ లిఫ్ట్ను కూడా కంప్లీట్ అయితే సస్యశ్యామలం అవుతుంది వాస్తవానికి.
ఓకే.
అయితే ఇది పట్టించుకుంటలేరు మేడం, మీరు కొంచెం దీని మీద మాట్లాడాలి.
ఒక్కసారి చూడు మేడం, మీకు మొన్న మొన్న పేరు ఉన్న జమీన్ అంతా అట్లా అయిపోయింది,
మొన్న నిండంగానే అచ్చా నీళ్ళు స్టోరేజ్ కాగానే
అట్లా అయిపోయింది మేడం మొత్తం.
స్టోర్ కాగానే పొలాల్లోకి వెళ్ళిపోయినా.
ఎంత ఉందన్న మీ పొలము?
ఒక్కటెకరం మేడం, ఒక్కటెకరం మొత్తం అయింది సార్ మేడం.
ఒకటి ఎకరం ఉందా? మొత్తం మునిగిందానే మొన్నటిసారి?
అక్క ఈ సంవత్సరం నాలుగు లక్షల నాలుగు లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చింది అక్క ఈ
డెబ్బై
దా ఇట్లా రండి, అటు
సంవత్సరం.
సంవత్సరాలు అవుతుండే మేడం, డెబ్బై సంవత్సరాలు అవుతుండే
పోదాం. డెబ్బై మీరు ఉండబట్ట
అక్క ఈ సంవత్సరము నాలుగు లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చింది అక్క మొత్తము.
మాకు అది చేయబడి
ముందు రండి.
అయితే ముందు ఏమైంది, ఈ బావి ఈ పంప్ హౌస్లో మొత్తం మునిగిపోయింది అక్క. ఈ పంప్ హౌస్లో మొత్తం మునిగిపోయింది మొత్తం వాటరు. నేను మొత్తం ఫోన్లో పెట్టాను, ఇవన్నీ వాటర్ ఎంత వాటర్ వస్తుంది
అయితే ఇవి ఫోటోలు పెట్టమన్నారు మేడం, ఫోటోలు పెట్టమంటే కూడా పెట్టినాం.
మెల్ల మెల్ల.
అన్ని ఇప్పుడు నష్టపరిహారం ఇస్తామన్నారు గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్.
గవర్నమెంట్ అంటే ఎంఆర్ఓ వచ్చి రాసుకపోయిండా?
అగ్రికల్చర్ సార్ వచ్చి రాసుకో రాసుకోపోయింది మేడం.
అగ్రికల్చర్ సార్ వచ్చి రాసుకో. మళ్ళీ ఏం మాట ముచ్చట ఏం లేదా?
ఏం లేదు సార్ మేడం, ఇవి అన్ని
ఏం లేదు మేడం, దాని గురించి ఏం లేదు
ఎప్పుడు ఏంది ఇది?
ఫోటోలు మొన్నటి సార్, మొన్నటి వానకు
మొన్నటి సారా? మొన్నటి వానకు.
అక్క. ఇగో ఇట్లా వాటర్ వచ్చింది మొత్తం
మొత్తం మేడం.
బా
మొత్తం వర్షాకాలంలో అనేక పంటలు ఈ ఏర్పంటూ ఉన్నాయి మొత్తం అన్ని పోయినాయి అక్క.
అయ్యో,
ఒక వంద ఒక వందల ఎకరాలు పోయినాయి.
ఏమంటే ఏం లేదు మేడం, తిందామంటే గంజి అన్నం లేదు.
పది పన్నెండు ఊర్లు నష్టపోతున్నాయి
పది పన్నెండు ఊర్లు మేడం.
తొండంజ, గాలిపూర్, మగ్దుంపూర్, కుర్తి మొత్తం మాకు కింద వాటరే లేవు.
చల్ ముంగట ముంగట ఇతను కూడా మన రైతే అక్క.
అన్న.
ఈ ఫోటోలు అన్నీ ఇది ఈ మాట కూడా ఇచ్చినాం మేడం.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది అట్లా చెప్తలేరు కదా, ఓన్లీ రెండు వందల ఎకరాలు పోతున్నాయి అంటున్నారు కదా.
అక్క ఐదు వందల ఎకరాలు మొత్తం అక్క, ఐదు వందల
రెండున్నర ఎకరాలు ఈయన ఉన్నది మేడం.
ఐదు వందల
ఎకరాలు మన ఇప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు వచ్చినాక ఏం చేశారంటే దాన్ని హైట్ లేపకుండా రబ్బర్ డ్యామ్ అని ప్రపోజల్ పెట్టిండు.
ఓకే.
అది వన్ ఇయర్ ఇప్పుడు వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి పంపించారు నోటీసు వాళ్ళు కమిటీకి. ఇప్పటికి ఎటువంటి దాని నిర్ధారణ లేదు, అది ఏ ఊసలేదు దాన్ని.
ఆ పిల్లగాడు సైట్ ఇంజనీర్ ఉండే కదా బాబు, ప్లాన్ ఏమన్నా మారిందా మధ్యలో? ఏమన్నా హైట్ పెంచడం కోసం కానీ రబ్బర్ ఏదో చెప్తున్నా
రబ్బర్ డ్యామ్ చెప్పారు మేడం.
సరే మేడం, ఏది క్లారిటీ చెప్తలేరు మేడం వాళ్ళు. వాళ్ళు ఏది కూడా క్లారిటీ చెప్తలేరు.
అంటే రబ్బర్ డ్యామ్ అంటే ఏంటిది?
ఏందో అది ఇప్పటిదాకా దేశంలో ఏడున్నదో లేదో
ఆంధ్రాలో ఒకటి ఉందట, దాని నెక్స్ట్ ఇదట.
దేనికి? ఏంది ఆయన చెప్పను నేను, ఆయన చెప్పను ఏమంటున్నా ఏంది చెప్పు బాబు.
దేశంలో కూడా లేదు రబ్బర్ డ్యామ్.
అది మన ఎప్పుడైతే ఫ్లడ్ ఉంటుందో, ఫ్లడ్ ఉన్నప్పుడు అది రిసీడ్ అయిపోతుంది.
ఓకే.
బ్యాక్ వాటర్ అనేది నిలబడదు ఫ్లడ్ సీజన్ లో. ఎప్పుడైతే మనకి సీజన్ ఉంది కదా మేడం, ఏ- ఏ లెవెల్ వరకు అయితే ఉంటుందో ఆ లెవెల్ వాటర్ రీస్టోర్ చేసి మనం రిసీవ్ చేసుకుంటాం.
ఆడ చూపిద్దాం, ఆడ చూపిద్దాం. అక్క, ఇదైతే రాంగ్ ప్రాజెక్టు. మెగా కంపెనీలో విపి వెంకట్రావు అని ఉన్నాడు. ఆయన మన మన బంధువు అవుతాడు అక్క. ఆయన ఆల్రెడీ చెప్పేసిపోయిండు మాకు, ఇది ఇది కాదు ప్రాజెక్ట్ ఫెయిల్, కాకపోతే సీఎం దగ్గర ఫైల్ పోయింది, దీన్ని ఎవరు మార్చలేరు అని చెప్పేసిపోయిండు మాకు. ఆ, మాకు
మరి ఫెయిల్ అయ్యే ప్రాజెక్ట్ ఎందుకు డిజైన్ చేశారు?
డిజైన్ చేసినంటే నాయకుల ఒత్తిడి. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అడిగినా, నేను ఏఈ కూడా చెప్పినా నేను, మీరు ఎందుకు పెట్టినావు, నువ్వు ఇంత భూమి వంగా నువ్వు ఎందుకు పెట్టినావు నువ్వు అంటే ల్యాండ్ అస్మెంట్ కంటే అయితే లేదు పాండు గారు, నాలుగు వందల ఎకరాలకు ఎట్లా ఇస్తారు రైతులు అని నాకు అడిగిండు. నువ్వు అన్ని తెలిసి ఎట్లా పెట్టావు ఈ జాగా అని నేను అన్నా. నాయకుల ఒత్తిడి అని చెప్పిండు ఆయన.
అయిన తర్వాత మీరు ప్రాజెక్టు కట్టనుంటారని మేము చెప్పినాం మేడం.
అంతే కదా.
రాజ్ కుమార్ సార్ కూడా.
ఉమ్. ఇక్కడ నుంచి తీసి పైపుల ద్వారా పిట్లం చెరువుకి వేస్తామన్నది ప్రాజెక్ట్ యాక్చువల్లీ కాన్సెప్ట్.
వడ్లం
వడ్లం పెద్ద చెరువు అన్నారా? ఆ.
వడ్లం చెరువు నుంచి ఐదు మండలాలకు
ఐదు మండలాలకు కాన్సెప్ట్
ఇది ప్రాజెక్ట్ కాన్సెప్ట్ ఇది అ- అ- అక్కడ అవుతుంది కానీ ఇక్కడ బలి అవుతున్నా చూస్తలేరు ఎవరు. ఇప్పుడు మొన్నటి వర్షాలకు ఖాళీ వర్షాలకే ఏం కాకముందే రెండు వందల యాభై ఎకరాలు మునిగింది మేడం.
ఫస్ట్ నోటిఫికేషన్ లో పన్నెండు ఎకరాలకు ఇచ్చారు మేడం. ఫస్ట్ ఈ ల్యాండ్ సుభాష్
డబ్బులు ఇచ్చినట్టున్నారు కదా?
ఆ, డబ్బులు పదిహేడు లక్షల కాడికి ఇచ్చారు అక్క.
పదిహేడు లక్షలు
అది మేము కొట్లాడినాం, కోర్టుకు పోతామన్నాం. ఈ కలెక్టర్ తొమ్మిది లక్షలు ఎనిమిది లక్షలు బేరం ఆడిండు.
అంటే? అవును.
మేము ఇయ్యం కోర్టుకు వెళ్తామన్నాం. అప్పుడు మాకు పదిహేడు లక్షల కాడికి ఒక నెల టైం అడిగి పదిహేడు లక్షల కాడికి ఇచ్చాడు.
ఈ పదిహేడు లక్షలు కూడా ఎక్కడ ఈ- ఈ- దీనికోసం మూడు ఎకరాలు ఆ రోడ్డు పొడతో కలిసి పదకొండు ఎకరాల చిల్లరకి ఇచ్చారు.
దీనికోసమే. అంతే.
వాటికే.
వాటికే, వాటికే.
మిగతా రెండు వందల యాభైకి ఏం ఏం రాలేదు.
లేదు, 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 లేదు అక్క, రాలేదు.
చిన్న సన్నకారు రైతులే భూములు
మొత్తం చిన్న రైతులే. ఆ- అక్కడైతే అక్క ఎకరం అర్ధ ఎకరం ఉన్నది అక్కడ కొమలంచది ఇక్కడ అర్ధ ఎకరము ఎకరం ఉన్నోలే పోయేటోళ్ళు అంతా.
ఉమ్. మొత్తం ఈ మూడు ఊర్లలో కూడా అంతే.
మూడు ఊర్లలో.
చిన్న సన్న
చిన్న రైతులే.
ఇత్తు కూడా కాలేదు. ఇప్పుడు నీకు కాదంటే కూడా భూతాలు కూడా చూపెడతా, ఏమీ లేదు. ఇగో మా పక్కకి ఈయన ఉంటాడు, ఆయన కూడా ఏమీ లేదు. ఆయనకు రెండు ఎకరాలు ఉంటది, ఆయన దో ఎకరా ఆయన ఆయన పోయింది. మాకు మేము మాదిగలం పది మంది ఉన్నాం మేడం, పది ఎకరాలు ఉన్నది కథ గుంట కూడా ఏమీ లేదు.
ఉమ్.
ఇక్కడ వలుకుతుంది ముప్పై నుంచి నలభై లక్షలు ఎకరాకు. పదిహేడు లక్షలు గవర్నమెంట్ ఇస్తే అర్ధ ఎకర భూ- భూమి కూడా రాదు. రైతు పరిస్థితి ఏం కావాలి? అవ్- ఆయన ఉన్నది ఒక ఎకరు, ముగ్గురు కొడుకులు.
ఇప్పుడు ఏంది ఏడ బతకాలి మేడం, ఎక్కడ పోవాలి?
భూమికి భూమి అడుగుదామంటుండు మరి ఆయన, అట్లా అవుతుంది.
మేడం అట్లా కూడా అన్నారు, ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదా?
ఒప్పుకోలే, అడిగినాం.
లైవ్ లో ఆయనది మూడు ఎకరాల
ఇప్పుడు ఏం అడుగుదాం మనం ఫైనల్ గా? ఏం మనం ఏం అడగాలి చెప్పండి.
పోయిన భూమి అయితే రాదు
అక్క, పోయిన భూమి రాదు. ఇప్పుడు కొమలంచకు ఇటు వడ్డేపల్లి ఎంత వరకు అయితే మునుగుతుందో గోడ కట్టాలి, రిటర్న్ వరకు గోడలు కట్టాలి. కరకట్టలు కూడా అవసరం లేదు.
గోడ కట్ట
ఆ అంచు పొంటి ఏ అంచు పొంటే గోడ కట్టాలి. ఇప్పుడు ప్రపోజల్ ఏందంటే రబ్బర్ డ్యామ్ అని చెప్పారా, అయితే మీకు నీళ్లు పైకి రావు, మీకు ఏదో విధంగా ఏర్ కంటే ఇంకా ఒక గజం లోపలికి ఉంటాయి వాటర్. ఆ బెలూన్లు వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు అణిగి వెళ్ళిపోతాయి వాటర్ అని చెప్పారు పైనుంచి. సరే, ఒకవేళ నీళ్ళు తగ్గినప్పుడు ఆటోమేటిక్ పైకి లేస్తే గాలి ఉబ్బుతుంది అని చెప్పారు.
ఎట్లా చేస్తారో కానీ కానీ మాత్రం ఇటు అటు సైడ్ వాల్ కటకట్ట రాకుండా సైడ్ వాల్ కట్టాలి మేడం. అటు ఇటు
అట్లా అది నువ్వు చెప్పిన మరి కిందికి ఉన్న పరిస్థితి
కిందికి ఉన్న వాటర్ వాటర్ రావాలి కిందికి కిందికి వాటర్
కిందికి ఉన్న వాటర్ ఇప్పుడు నష్టపోతున్నాం.
మొత్తానికి నీళ్ళే వస్తలేవు.
ఇది కడితే నీళ్ళు తక్కువ పోతాయి.
మనకేం ఉపాయం ఉంటది నీళ్ళు రావాలంటే ఎనిమిది తొమ్మిది ఊర్లలో?
మేడం ఇక్కడ నుంచి లిఫ్ట్ చేస్తే మాకు వారంకి ఎన్ని రోజులు కిందికి వదులుతారని అది కూడా కావాలి మాకు గ్యారంటీ. మేము అందుకోసం
అదే అదే అందుకే అడుగుతున్నా కానీ కానీ అన్నది కానీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం దేనికి?
మేడం. గౌరవ కేసీఆర్ గారు గేట్లు పెడతామన్నారు. ఆ ప్రాజెక్ట్ కింద తూమ్ గేట్లు పెట్టి వచ్చే నీళ్లు ఓవర్ఫ్లో అయినప్పుడు గేట్లు లేపి కింద రైతులకు కూడా ఇస్తామన్నారు.
రైతులకు కూడా ఇస్తామన్నారు.
ఇప్పుడు ఈయన వచ్చి ఈయన ఈయనకు కొంచెం మరి ఏమనుకున్నాడో, ఈయనకు పేరు రావాలి, ఆ పేరు ఆనవాళ్ళని తీసేసి పేరు రావాలనుకున్నాడు. రబ్బర్ డ్యామ్ అని పెట్టాడు. రబ్బర్ డ్యామ్ కాదు కదా, ఏది కూడా లేదు ఈడ. ఇంకా మరి ఈయన ఆపేస్తుండో వాళ్ళు ఆపేస్తురో, మరి ప్రాజెక్ట్ వాళ్ళు ఆపేస్తురో, మరి మేఘా వాళ్ళు ఆపేస్తురో ఏంది అర్థమవుతలేదు. కానీ ముందుకు పోతలేవు పనులు, ఇట్లానే ఉన్నాయి ఇక ఇంతే.
ఎంతమందికి
ఇప్పుడేదో నిన్న రెండు రోజుల నుంచి మొదలు పెట్టారు మళ్ళా.
టైం పాస్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. అది అది కరెక్ట్ వర్క్ చేయాలని
డబ్బులు రాలేదా బ్రదర్ మీకు?
అది
డబ్బులు రాలే వర్క్ చేయడానికి డబ్బులు రాలే
మేడం. మనకి వర్షం వచ్చి డివాటరింగ్ మొన్న
అందుకే ఆగుతున్నారు. అదర్వైజ్ ఫుల్ ఫ్లెడ్జ్ గా పని చేస్తారా?
చేస్తాం
చేస్తున్నారా?
రైతు రైతు కొద్దిగా
ఏంటి ఏంటి నాలుగేళ్ళు అవుతుంది.
దీంట్లో మంచి స్కీమ్ ఉంది మేడం, నేను చెప్పినా కదా. జస్ట్ ఇక్కడ నుంచి ఒక పైప్ లైన్ వేసి మా ఊరు చెర్లకు వేస్తున్నారు. ఇందులో నుంచి ప్లాన్ ఉంది, మీరు ప్లాన్ లో చూడండి.
ఓకే.
ఈ తొందరగా అయితే కనీసం ఊర్లో త్రాగు నీటికి సాగునీటి కన్నా పని చేస్తుంది అంటే ఇది అవతలేదు, మాకు వస్తలేదు.
ఊర్లో వస్తలేదు.
ఊర్లో
ఒకటి మన ఈ వడ్డేపల్లి ఊరికి ఒకటి,
వడ్డేపల్లికి రెండు తాండాలకు, జక్కపూర్కు ఇది ఒక లిఫ్ట్ ఉంది.
తాండాలకు ఓకే.
ఇందులో నుంచి తీసేస్తామన్న సపరేట్. అప్పుడు ఈ ప్రతిపాదన
ఓకే. అది పార్ట్ ఆఫ్ the project ఉందా? వడ్డేపల్లి ఈ జక్కపూర్ లిఫ్ట్ చిన్న లిఫ్ట్ ఎక్కడ అడిషనల్ లిఫ్ట్ పెట్టారా? ఒకసారి చూపించండి.
అది ఇస్తామంటేనే మేము ఇక్కడ భూములు ఇచ్చినాం, భూములు ఇచ్చినాం.
మేడం.
ఫైర్ చేసి ఇచ్చింది మేడం. అది కూడా
స్మాల్ లిఫ్ట్ పెట్టినాం మేడం.
మరి ఎన్ని రోజులకు లిఫ్ట్ ఎన్ని రోజులు చేస్తారు, ఎన్ని రోజులు కిందకి వదులుతారు, అది కూడా గ్యారంటీ కావాలి.
అంతే.
మేము ఇన్ని కోట్లు ఐదు వందల కోట్లు పెట్టి ప్రాజెక్ట్ కట్టినప్పుడు పై అటు ఎత్తుకపోతాం వాటర్ ఇటు మేము ఏం కావాలి?
అట్లేం ఉండదు.
తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు నష్టపోతాను ఇప్పుడు నేనైతే.
అట్లేం ఉండదు అన్న, మనకు
లైన్ పోతుంది. నేను లైన్ ఇస్తలేను. సబ్ కలెక్టర్ కలెక్టర్ అన్ని పెట్టి అన్ని తిరిగినా కోర్టులో కేసు ఇస్తున్నాను నేను. నేనైతే ఇస్తలేను, నేను లైన్ కూడా ఇస్తలేను. రాజ్ కుమార్ రాని ఎవరు రాని మొత్తం జెండాలన్నీ వీకేపించిన నేనైతే చాలా.
అక్క ఈ లైన్ కూడా రేటు కూడా ఒక ముప్పై లక్షల వరకు అయ్యేటట్టు చేయాలక్క. మేము పదిహేను లక్షల కాడికి ఇచ్చినాం. ఇప్పుడు రేట్లు పెరుగుతా ఉన్నాయి. మరి భూమి రేటు పెరగాలి కదా అక్క. అన్ని రేట్లు పెరిగినప్పుడు భూమి రేటు కూడా పెరగాలి. మేము అదే నువ్వు నాలుగేళ్ల కింద రేటు కట్టిస్తాంటే ఎట్లా?
మొన్న సబ్ కలెక్టర్ కిరణ్ మయి మేడం వచ్చి ఆరు లక్షలు ఇస్తామన్నారు ఎంఆర్ ఆఫీస్.
ఒప్పుకోలే,
మళ్ళీ ఆరు లక్షలకే వచ్చారు మేడం. రైతుకు భూమి దొరకలేదు, మీరు గుంజుకుంటే ఎట్లా?
ఇప్పుడు అన్ని రేట్లు పెరుగుతున్నాయి అక్క. ఇప్పుడు ఏంటంటే నిత్యావసర పెరుగుతున్నాయి, పెట్రోల్ రేటు, డీజిల్ రేటు, మరి భూమి రేటు కూడా నాలుగేళ్ళ పెరగదా? మరి రైతు అన్న రేటుకి ఇయ్యాలి కదా.
అంతే అంతే, అందులో వేరే అనుమానం లేదు. నేను ఆలోచించేది ఏంటంటే ఇప్పుడు ఈ తొమ్మిది ఊర్లకు సంబంధించిన రైతులకి స్లూయిస్ పెట్టినప్పుడు వాటర్ డిస్ట్రిబ్యూషన్ అగ్రిమెంట్
విలేజ్లకు కుర్తి, రాంపూరు, మల్లూరు, జక్కాపూరు,
అవుతుంది మేడం,
ఆడు బొలపల్లి
అవుతుంది కదా.
బొల్లకపల్లి వరకు మేడం వీళ్ళకి అందరికి అడుగు, బొల్లకు అందరు నష్టపోతారు.
అయితే ప్రతి సీజన్ అన్న మనం కూర్చుంటాం కదా, ప్రతి సీజన్ కూర్చొని నీళ్ళు ఇచ్చేది డిస్కషన్ చేస్తాం కదా.
అవును మేడం,
చేసినప్పుడు ఈ స్లూయిస్ అంటూ కట్టుకుంటే మనం డిస్కషన్ చేసి అది రాసుకోవచ్చు దీంట్లోనే, కలెక్టర్ దగ్గర ఉంటుంది.
ఒకటే పెట్టిర్రు మేడం ఇప్పటికి.
ఏ లే అది అడుగుదాం. ఇట్లా రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా అన్నది.
అది ఒకటైతే ఇక్కడ పక్కకు పెట్టారు, ఒకటి ఒకటి ఉన్నది.
ఒకటి ఉంది మేడం,
ఒకటి ఉంది. అటువైపు కూడా ఉంది డిజైన్లో లేదా?
దానికి ఏంది గేట్ సిస్టమ్ ఉంటుందా?
అది డిజైన్లో లేదు మేడం. లేదు.
లేదా జస్ట్ ఇక్కడ పెట్టి పెట్టిండ్రా?
దానికి ప్రావిజన్ ఉంది మేడం, అది డిస్కషన్లో చేస్తున్నారు, పెట్టాలని చూ చూడాలని చూస్తున్నారు.
అది కొంచెం పెట్టాలని చూస్తేనే బెటర్, అన్ని ఊర్లు కవర్ కావాలంటే.
అవును
అన్ని ఊళ్ళు కవర్ కావాలి మేడం, కొన్నంచ కుర్తి అది అది కవర్ కావాలి మేడం.
అంతే అంతే అన్న మెయిన్ అదే అన్న, అన్ని ఊర్లు కవర్ కావాలి, కిందకు కూడా నీళ్ళు రావాలి, ఈ వడ్డేపల్లికి కూడా నీళ్ళు రావాలి అన్నది మెయిన్.
ఇటు వడ్డేపల్లి కూడా రావాలి మేడం, అందరు నష్టపోకుండా ఉంటారు.
మీరు అన్నట్టు రిటైనింగ్ వాల్ కట్టాలి.
అక్క అటు ఇటు అయితేనే అది సక్సెస్ అవుతుంది, లేదంటే మొత్తం మునిగిపోయి మొత్తం నాశనం అయిపోతారు రైతులు. ఈడ.
మీరు అన్న ఊరు వడ్డేపల్లి ఒకటి, కంచ,
కొమ్లంచ,
కొమ్లంచ,
కొమలంచ,
గోర్గల్,
గోర్గల్,
గోర్గల్, గోర్గల్, ఓకే, వడ్డేపల్లి
గోర్గల్ ఈ ఇదే లైన్ ఉంటుంది. గోర్గల్ కూడా మొత్తం వడ్డేపల్లి తర్వాత గోర్గల్ వస్తుంది అక్క.
వడ్డేపల్లి ఎక్కువ నష్టపోయింది. వడ్డేపల్లి
అర్థమైంది అర్థమైంది.
గోర్గల్ దాకా మొత్తం.
మీ పేరు మీదనే ప్రాజెక్ట్ ఉంది ఇది మరి, వడ్డేపల్లి పంప్ హౌస్ అని.
వడ్డేపల్లి పేరు మీద
రోడ్డు పనులు రోడ్డు పనులు
అట్లా
మేడం మేడం పంప్
మళ్ళీ ఆడబోతుంది.
వస్తాయి వస్తాయి.
హౌస్ ఏమో వడ్డేపల్లి ఏరియాలో ఉన్నది. ఇక్కడ నుంచి నా మూడు కిలోమీటర్లు మల్లూరు అని చెప్పేసి మల్లూరు పేరు పెట్టుకున్నారు.
నెక్స్ట్ మల్లూరు పేరు పెట్టుకున్నారు.
నాగ మల్లూరు నాగమాడికి ఎత్తిపోతల పథకం అని చెప్పేసి పెట్టారు.
ఆహా,
మరి ఇక్కడ నష్టపోయేదేమో వడ్డేపల్లి వాళ్ళము, మరి పేరు వచ్చేదేమో మల్లూరుకు.
అంటే పంప్ హౌస్ పేరు వడ్డేపల్లి, ప్రాజెక్ట్ పేరు నాగమడుగు,
నాగమడుగు మల్లూరు మళ్ళీ అది కూడా
అట్లా మల్లూరు వడ్డే ప్రాజెక్ట్ కానీ. ఓకే, అడుగుదాం. మొదలైతే మన ఊరికి నీళ్ళు అడుగుదాం ఫస్ట్,
నీళ్ళు అడగాలి,
ఇప్పుడు మా
పేరు కన్నా ఎక్కువ.
నీళ్ళు అడగాలి.
అడుగుతారు మేడం, ఒక దండం పెడతాము, ఇప్పుడు మా భూతాలు మునిగిపోతున్నాయి, మరి మేము ఎట్లా బతకాలా, ఏం తినాలా? జరా మాట్లాడినా మాట్లాడాలి.
మీరు ఇప్పుడు పదిహేడు లక్షలకు ఒప్పుకున్నారా?
అవును మేడం,
అప్పుడు మీరు పదిహేడు లక్షలకు ఒప్పుకున్నారా?
అంటే మా భూతాలు ఇక్కడ లేదు కదా మేడం, మేము ఒప్పుకోలేము.
ఓకే,
పడలు అన్నట్టుగా
మేడం ఆ ముంపు ప్రాంతాలకు ఏం మాట్లాడలేదు,
మాట్లాడలేదు,
మునిగిపోతుంది అన్నట్టు.
కానీ ఈ పంప్ హౌస్ గురించే, పంప్ హౌస్ ప్లస్ ఆ రోడ్డు వెడల్పు కోసం పదిహేడు లక్షల కాడికి మేము ఒప్పుకొని ఇచ్చినాం,
రోడ్ రోడ్డు వెడల్పు రోడ్డు వెడల్పు ఇచ్చిర్రు, అయిపోయింది, అది
ఒప్పుకొని ఇచ్చేసారు.
ఇచ్చేసినాము, పని నడుస్తుంది.
అయిపోయింది, వెళ్ళిపోయింది.
ఓకే,
ఇక ఇప్పుడు ముంపుకు దానికి ల్యాండ్ యాక్షన్ కావాలి. దానికి
రైట్,
ల్యాండ్ యాక్సిషన్
ల్యాండ్ యాక్షన్ చేయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నాలుగు వందల నాలుగు వందల ఎకరా ఐదు వందల ఎకరా అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రబ్బర్ డ్యామ్ పెట్టారు. దానివల్ల ఒక గుంట కూడా పోదు, మీ పొలాల కంటే ఇంకా కిందికి ఒక గజం వా లోపల ఉంటాయి వాటరు పోవని చెప్పారు వాళ్ళు. సరే రబ్బర్ డ్యామ్ అయితే ఓకే, ఒక గుంట పోనప్పుడు మనకు ల్యాండ్ యాక్షన్ ఎందుకు, మాకు డబ్బులు ఎందుకు, మాకు డబ్బులు అవసరం లేదు కదా మాకు.
డబ్బులు ఎందుకో ల్యాండ్
అంతే, ల్యాండ్ పోకపోతే
ల్యాండ్ పోనప్పుడు డబ్బులు మాకెందుకు?
పోకపోతే
అవును,
ఒకవేళ ల్యాండ్ మాకు అట్లా పోతే పక్కన పొంటి కటకట్ట కాకుండా సైడ్ వాల్ లోపల నుంచే గెట్టు నుంచే సైడ్ వాల్ కట్టాలి. ఎంత అవుతుంటే అంత హైట్ తోటి సైడ్ వాల్ కట్టాలి మేడం.
డెఫినెట్, ఓకే,
మళ్ళీ ఒకటి, ఇప్పుడు సైడ్ వాల్ కట్టినా కరకట్ట పోసినా ఈ ప్రాంతం రైతులంతా నష్టపోతారు మళ్ళీ వలస. ఎందుకంటే అక్క చెప్తా జరావు, ఇప్పుడు మోటార్లు అక్క నేను చూపిస్తాను నీకు.
హండ్రెడ్ పర్సెంట్
మోటార్లు ఇప్పుడు తీయాలంటేనే మన మనిషిలో నీళ్ళు ఉంటాయి. నువ్వు కరకట్ట పోసి నువ్వు వాలు కడితే ఆ రైతు మోటార్ ఎక్కడ పెట్టాలి, పంపింగ్ వాని పొలానికి ఎట్లా చేసుకోవాలి?
అంతేగా.
మీకు ఇప్పుడు చూపిస్తాను నీకు మోటార్లు పెట్టే స్థలము.
టెన్
ఓకే,
ఇప్పుడు వీళ్ళు
మీటర్స్ అన్నారు మేడం పైన
హైటా?
అక్క పది మీటర్లు హైట్ లేపితే అక్క పది మీటర్ హైట్ లేపితే ఇక్కడ ఉన్న పొలాలన్నీ ఎడారులు అవుతాయి, మళ్ళీ కరువు.
హైట్ హైట్ పది మీటర్లు హైట్ అన్నారు కరకట్ట. అక్కడ వడ్డేపల్లి బ్యాక్ వాటర్ చాలా మునిగిపోతుంది
మోటార్ చూద్దాం రండి,
చూపిస్తాను
వడ్డేపల్లి.
మోటార్ చూస్తాం.
చూపిస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. రిటర్న్ కవరేజ్ మీకు చూపిస్తాను.
అదొకటి చూస్తే అన్ని అన్ని ఆస్పెక్ట్స్ కవర్ అయిపోతాయి.
రిటర్న్ వాళ్ళు ఎట్లా కట్టి ఎంత హైట్లో కట్టి
డిజైన్ అయితే మొత్తం రబ్బర్ది అయితే కాలే కదా, ఇంకా కాలే, ప్రపోజల్లోనే ఉన్నది.
కాలేదు మేడం, అది అండర్ ఎగ్జామినేషన్లోనే ఉన్నాయి.
ఏ అంతే అంతే, మనం ఎవరిని వదిలిపెట్టేది లేదు.
ఎక్కడుందన్న మోటార్స్?
ముంగట ఉంటాయి.
మేడం. ఇప్పుడు మేము లేకపోతే మీరు అన్నం ఎక్కడికి వెళ్ళి తింటారు మేడం? మేము లేకపోతే మేము మండి లేకపోతే మీరు అన్నం ఎక్కడికి వెళ్ళి తింటారు?
అదే అదే కదా,
మీరు కమ్మగా ఉందని తింటారు. దుకాణాలకు బియ్యం ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, జొన్నలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, గోధుమలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి?
ఆ పాపని కార్ కార్లో కూర్చోబెట్టమ్మా, ఎండ దెబ్బ తాకుతుంది.
మరి రైతు వాళ్ళమే కదా.
ఆమె లేనిది ఉండదు అక్క, మమ్మీ లేనిది ఉండదు.
టోపీ ఉందా చూడు ఎక్స్ట్రా కార్లో ఆ పాపకి టోపీ హై క్యా దేఖ్.
ఇప్పుడు ఉన్న చారడు పోతుంది మేడం.
రోడ్లకి అసలు ప్రతి ఒక్కరు బెదిరిస్తారు మేడం. రోడ్లు అయిపోయినాక ఏమో తంతున్నారు
ఉన్న ఉన్న చారడు పోయినాక ఉన్న చారడు పోయినాక మేము ఏం తినాలి మేడం?
మేడం.
ఇప్పుడు ఏది ఇది జంగ్లత్ భూమి మా దగ్గర మస్తుంది ఒకటే పసివారు.
లే
మరి మాకు మంచి ఒక రెండు ఎకరాలు ఇవ్వండి మేడం, ఇప్పేయండి, మాకు మస్తున్నది, చేసుకోవచ్చు.
అదే కదా, చేసుకోవచ్చు మెల్లగా మెల్లగా దాన్ని
జంగ్లతో రాలేరు కదా మేడం. ఒక కట్టె పుల్ల కొట్టనియరు కొట్టనియరు.
కొట్టనియరు
మరి మా భూతాలు పోతుంది. మరి మేము ఎడ చేయాలా? ఉన్న ఎక్కర పోతే మేడం మేము ఏం తినాలి, ఏం బతకాలి? ఇప్పుడు మేము ఇంత పెద్ద మనుషులమైంది, మాకు ఏదైనా పని కాంటారా?
ఇంత దూరం ఇటు ఆ షెడ్డు దాకా పోయినాయి. అటు ఆ షెడ్డు
ఓకే,
మనం
షెడ్డు మొత్తం అక్కడ పొలాలన్నీ మునిగిపోయినాయి. మళ్ళీ కిందికి బ్రిడ్జ్ అవుతాను మొత్తం మునిగిపోయినాయి
ఓకే,
పటేల్ ఇప్పుడు మనం వచ్చే దారి ఆడ
మొత్తం. ఇప్పుడు ఈ కరకట్ట అక్క, ఈ కరకట్ట ఏడికి ఆడికి సర్వే చేశారు ఒకసారి ఆ గెట్టుకు, ఆ గెట్టుకు చేశారు.
అవును.
అంత పొలాలు పోతే నువ్వు కట్ట మేము మోటార్లు ఏడబెట్టాలక్క, మేము ఎట్లా పంపింగ్ చేయాలి మేము దీనికి?
ల్యాండ్ యాక్విజిషన్ కూడా కాలేదు ఈ కరకట్ట అయితే కానీ
కాలే కాలే ఇంకా దీని మీద డిస్కషన్ కాలే కదా, కాలే.
కాలేదు అక్క, కాలే లేదు, ఇంకా కాలేదు.
కెనాల్ కూడా డిస్కషన్ ఉంది మేడం పెద్ద ఎత్తున అంతమంది
ఓన్లీ అంత మందమే, ఆ పంప్ హౌస్ మందమే చేసిండ్రు.
అంతమంది పంపొంది మందే అయింది.
పన్నెండు ఎకరాలే వేసిర్రు నాకు తెలిసి, ఇంకా రెండు వందల ఎకరాలు చేయాలి అని అన్నారు.
పన్నెండు ఎకరాలు చేశారు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కరకట్ట వస్తే మీ మోటార్లు ఎక్కడ పెట్టుకోవాలి, మేము పంపింగ్ ఎట్లా చేసుకోవాలి, దీని పరిష్కారం ఏంది? ఇప్పుడు రైతులు మొత్తం ఈ ఈ మళ్ళీ ఈ ఏరియాని ఒక నిజాం సార్ దాకా అక్క, నిజాం సార్ దాకా కట్ట పోయాలి.
సేమ్ ఇట్లా ఉంటుంది మేడం, సేమ్ ఇట్లనే ఉంటుంది,
ఇది
ఇట్లా ఇక
సేమ్ ఇట్లనే ఉంటుంది. ఇక
ఒక పదిహేను కిలోమీటర్లు దాకా, పన్నెండు కిలోమీటర్ కట్ట పోయాలి ఇట్లా. దీన్ని ఈ పంపింగ్ ఎట్లా చేయాలి వాటర్ ఇళ్ళ నుంచి మేము
బయట తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి?
మోటార్ ఇప్పుడు ఆడ పెడితేనే మనిషి మునిగిపోతాడు ఆ మోటార్ల కాడ. ఇప్పుడు నువ్వు ఇంత కట్ట పది మీటర్లు వస్తే మోటార్ ఎట్లా పెట్టుకొని పైప్ ఎట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలి, మేము ఎట్లా చేయాలి వీటిని?
లే దానికి ఉపాయం వెతుకుదాం, అట్లేముండదు, అట్లే వెతకాల్సి వెతకాల్సి.
అది మరి
ఎందుకంటే అంతకుముందు ఆ పైపులు కరెంటు బిల్ వేసినా ఉక్కపోదుము, మనము గుంజుకపోనియపోదుము, అవన్నీ ఫ్రీ ఇడిచిపెట్టాం కదా. ఖచ్చితంగా మళ్ళీ వేసుకునేటట్టు ప్రావిజన్ చేయాల్సిందే అని చెప్దాం. అట్లే
ఇది ఆయన ఆ బాధ మేడం. మాకేందో బ్యాక్ వాటర్ మాకు అసలే రావు,
అసలే రావు మీకు అన్న
మేడం అక్కడ అక్కడ
మాకు ఒక చుక్క కూడా రావు.
లే మీ
పెద్ద ఆఫీసర్ వచ్చంటే
కనిపిస్తుంది అక్కడ
డిజైన్ గాంధీ వదిలేదు లేదు. ఆ రెండు స్లూయిస్
మా పెద్ద ఆఫీసర్ వచ్చినట్టు కింది చుక్క పడే ఐదు వందల కోట్ల ప్రాజెక్టు కడుతున్నారు, మరి మీరు ఏం చేసారు అప్పుడు ఏం అడగద్దని ఎంత అడిగినా కానీ ఎవరేం రెస్పాన్స్ అవుతుంది.
అవును
నేను కలెక్టర్ సబ్ కలెక్టర్ దగ్గర అందరి దగ్గర పెట్టిన కేసు వేస్తాను.
లే ఇప్పుడు రెండు స్లూయిసుల బదులు
అక్క చిన్న పొలము
అదే ఎన్ని రోజులు లిఫ్ట్ చేస్తే ఎన్ని రోజులు మాకు వదులుతారు?
ఒకటే చెప్తుండ ఆయన, రెండు పెట్టిద్దాం. అది వీళ్ళు చెప్పారన్న, మనం ఇరిగేషన్ వాళ్ళతోనే కూర్చోవాలి కూర్చోవాలి
కూర్చోవాలా అటు లిఫ్ట్ చేస్తే ఇటు
ఇగో కట్ట పోసి రేడు
అంతే. ఏం పేరు అన్న?
సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి
ఈయన
ఇగో ఈయన ఇగో కట్ట పోసి రేడా మధ్యలో రావుతి పోసిరు.
మొత్తం రాయి కోసారు అక్క, అంతా రాయి అంతా
అవును.
ఇగో ఎనిమిది ఎకరాల ప్లాట్ మొత్తం మునిగిపోయింది.
అయ్యో
మొత్తం. ఒక
ఈ మొత్తం మొత్తం ఎనిమిది ఎకరాలు నీళ్ళు మొత్తం అన్ని మొత్తం పక్క ప్లాట్ ఈడ షెడ్ ఉన్న చూడు మీ టర్న్ మీద, ఇగో షెడ్ కూడా కొట్టుకపోయింది.
ఎన్ని మొత్తం నీళ్ళని ఇటు దాన్ని ఇప్పుడు ఇప్పుడు మొన్న
మొన్న మొన్న రీసెంట్
ఏమని ఇచ్చిరా నష్టపరిహారం?
రూపాయి ఇయ్యలేదు.
ఇట్లా ఎంత మంది మునిగినాయి మొన్న?
ఇది చూడండి మేడం, ఒకటే గుంట.
ఇవన్నీ అట్టి గడ్డి కోసుకున్నారు అక్క. మొత్తం కొమ్మంచి దాకా గడ్డి కోసుకున్నారు, మొత్తం గడ్డి కోసారు.
ఈ లిస్ట్ మేడం అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర ఉన్నది. ఎవరెవరు మునిగినా అంత సర్వే చేసారు కానీ రూపాయి రాలేదు. లిస్ట్ ఉన్నది.
మొత్తం పోయింది అక్క ఇదంతా. ఇగో ఈ స్తంభాలు పడిపోయినాయి అక్క, ఈ వాటర్ మొత్తం స్తంభాలు పడిపోయినాయి, ఈ ఈ డబ్బాలు కొట్టుకుపోయినాయి, ఇగో ఈ వరి అంతా కొట్టుకుపోయింది మొత్తం. ఆ కిందిది అయితే ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు పోయినాయి అక్క.
ఇటు సైడ్ మొత్తం ఇట్లా అన్నినాయి అంతే ఇక నీళ్ళు ఉంటా
ఈ ఈడ అడ్డం చేసుట్లా మొత్తం మా ప్లాట్లు మొత్తం మునిగిపోయింది. ఎనిమిది ఎకరాల ఇరవై సంచులు కూడా కాదు. ఇప్పుడు ఆడ ఉన్నది గడ్డి పొలం ఒక ఇరవై సంచి కూడా కాలేదు. ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు మాకు.
ఏ గవర్నమెంట్ వచ్చినా ఏం మేలు చేస్తలేదు మేడం.
మే- ఆ- ఆ- ఆ మొత్తం కా- రాయి కుప్ప మేడం.
ఆ గవర్నమెంట్ లేదు.
ఆ గది అయితే మొత్తం అక్క గది, అది పొలం, అది ఈ మూడు ఎకరాలు కొట్టుకుపోయింది అక్క. ఆ మొత్తం అది
అది మొత్తం కొట్టుకపోయింది చూడు.
మొత్తం రాళ్ళు రాళ్ళు అయిపోయింది, ఘోరం ఉంది.
అది కొట్టుకుపోయింది ఓ రైతుది ఆయన మొత్తం మూడు ఎకరాలు కొట్టుకుపోయింది అక్క.
మళ్ళీ వేసుకుంటూ కూడా కష్టమే, కష్టం కదా మొత్తం రాళ్ళు ఉసుకే అంతా.
ఏ చే- చేయరాదు అక్క, అది కష్టం పోయింది, అది
ఏం చేస్తాం మేడం, దానికి ఏమన్నా చేస్తుందా?
మొత్తం పోయింది ఆయన
అదే అంటున్నా.
ఏమీ చేయరా.
ఆయనది
ఎవరిది అది పాపం?
ఆయన కొమలంచ
ఆ ఊరు
అది కుమ్లాంచ
వాళ్ళదే
కొమలంచాల.
కుమ్లాంచ శివ.
వాళ్ళదే ఉమ్. కొమలంచ.
నాకు అర్థమైంది, నేనేమంటు
ఆ తలకాయ పుచ్చుకున్న చక్క కాదు, పానం వెనక చక్క కాదు.
చెప్పండి చెప్పండి మేడం.
నాకు అర్థమైంది. ఒక్కసారి పత్రికా మిత్రులు ఎక్కడున్నారు ఇటు రండి, మేము అటు నిలబడతాం రైతులము, మా బ్యాక్గ్రౌండ్ లేదు, అటు వెళ్దాం మనం,
సరే
అటు వెళ్దాం రైట్.
వాటర్ కనబడేటట్టు తీసుకో.
సరే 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 ఆ, సరే
అంటే
మెల్లగా మేడం, మెల్లగా.
సరే.
ఇవాళతో ఇడిచిపెట్టుడు ఉండదన్న, మళ్ళీ కంటిన్యూస్గా లెటర్స్ పేపర్స్ ఏమంటే అది చేద్దాం, చేసి చేద్దాం
ఓకే మేడం. ఎట్లైనా మీరు ఎంత ఉంటాం మేడం.
అన్న. అన్న thank you, thank you అన్న. ఫేస్ it పెట్టాలి కదా అదే. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జుక్కల్ నియోజకవర్గంలో చాలా తక్కువ డైరెక్ట్గా సాగునీరు ఇచ్చేటటువంటి వ్యవస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండింది. నిజాం సాగర్ ఎప్పుడో మన నిజాం రాజు కట్టినా కూడా జుక్కల్ నియోజకవర్గానికి దానివల్ల ప్రయోజనం లేకుండా పోయినటువంటి పరిస్థితి. మరి జుక్కల్లో చెరువులతోనే ఒక ఇరవై రెండు వేల ఎకరాలు వాడతాయి, కౌలాస్ నాలతోనే ఒక తొమ్మిది వేల ఎకరాలు వాడతాయి. ఇక లెండి ప్రాజెక్ట్ అంటే మహారాష్ట్రకు మనకు ఉన్న పంచాయతీతోని అది ఏండ్ల తరబడి కాకుండా ఉన్నది. కాబట్టి జుక్కల్ ప్రాంతానికి ప్రత్యేకంగా ఒక నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలంటే నాగమడుగు అనేటటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాలి. మంజీరా నది నుంచి నీళ్ళు ఎత్తిపోసుకొని దాన్ని పిట్లం చెరువులో వేస్తే దాని నుంచి మొత్తం ఒక నలభై వేల ఎకరాలకు నీళ్ళు వస్తాయనేటటువంటి ఉద్దేశంతో నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చి చూసిందంతా కూడా నాగమడుగు పంప్ హౌస్, ఇదంతా మంజీరా. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే ఏదైతే పంప్ హౌస్ కట్టాలో అక్కడికి సంబంధించి కేవలం పన్నెండు ఎకరాలు అక్వైర్ చేసిరు తప్పితే మిగతా మొత్తం కరకట్ట కట్టడానికి కానీ చెక్ డ్యామ్ కట్టడానికి కానీ దేనికి కూడా కావాల్సినటువంటి మిగతా రెండు వందల ఎకరాల భూమి కనీసం ఒక గింజ కూడా ఒక గుంట కూడా అక్వైర్ చేయనటువంటి పరిస్థితి ఉన్నది.
కాకపోతే ప్రా ప్రాబ్లం ఏంటంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసిండ్రు, అక్కడక్కడ వచ్చి ఇప్పుడు ఇట్లా మొత్తం మనం చూస్తున్నట్టుగా రాళ్ళు అడ్డం పోసిండ్రు. దీంతో చుట్టుపక్కల ఉన్న మూడు గ్రామాల ప్రజలకు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఎవరైతే రైతులు ఈ భూముల వల్ల, ఈ ప్రాజెక్ట్ వల్ల నష్టపోతున్నారో వారి కిందకు ఉన్నటువంటి గ్రామాలు వాళ్ళకి కంప్లీట్గా నీళ్లు రావనేటటువంటి ఒక భయాందోళనలు రైతుల్లో ఉన్నటువంటి సందర్భం. మరి అట్లాంటప్పుడు కంప్లీట్గా ఒక డిపిఆర్ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఈ డిపిఆర్తో ఏ ఏ గ్రామాలు పోతాయి, మరి దీనివల్ల మేము ఎట్లా నష్టపరిహారం చెల్లిస్తాము, ఎట్లా రైతులను ఆదుకుంటాము అనే ఆలోచన కూడా కనీసం ప్రభుత్వానికి లేదు. అది అంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేస్తలేదు. మరి అప్పుడున్న ప్రభుత్వాన్ని తిట్టి వచ్చిన ఈ ప్రభుత్వం అన్న కనీసం ఒకసారి రైతులను పిలిచి ఇది డిపిఆర్, ఇది జుక్కల్లో మన ఉన్నటువంటి ఇరిగేషన్ పరిస్థితి, దీనికోసం మనం ఇట్లా చేద్దాము అని అంటున్నటువంటి దాఖలా కనిపిస్తలేదు. నేను తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వడ్డేపల్లి గ్రామానికి రావడం జరిగింది. వడ్డేపల్లి పంప్ హౌస్ని చూసినాం. ఆ పంప్ హౌస్ పనులు కూడా మా కార్యక్రమం ఉంది అంటేనే ఒక రెండు రోజుల ముందు క్లీన్ చేసి మళ్ళీ మోటార్లు ఆన్ చేసి స్విచ్లు వేసి నడుస్తున్నది తప్పితే కంప్లీట్గా ఇగ్నోర్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. రెండు, ఈ పంప్ హౌస్ కోసం అని చెప్పి హెవీ వెహికల్స్ నడవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా వాళ్ళ రోడ్లు కానీ అన్నీ కూడా పాడై ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మూడు, ఈ భూమి ఏదైతే ఉందో చుట్టుపక్కల కూడా అందరూ చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, అర్ధ ఎకరం, ఎకరం, పావు ఎకరం ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళ మునిగిపోతే, మొన్నటి వానలకు మునిగిపోతే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారు వచ్చి రాసుకొని పోయినారు తప్పితే ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలా లేదు. సో నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, ఇవాళ నేను ఏదైతే వచ్చి చూసినానో మీరు దయచేసి ఒకసారి వచ్చి చూడండి, ఇక్కడ రైతుల దుఃఖం చూడండి, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి, ఏ తొమ్మిది గ్రామాలకైతే నీళ్లు రావని భయపడతా ఉన్నారో వాటి పరిస్థితి ఏంటిదో కనుక్కోండి. ఇప్పుడు ఈ వడ్డేపల్లి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మునిగిపోతున్నటువంటి వారికి ఏం నష్టపరిహారం ఇస్తారో చెప్పండి. ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే ఉంది. ఇంతకుముందు మీరు పంప్ హౌస్కి తీసుకున్నటువంటి ఎకరానికి పదిహేడు లక్షల చొప్పున రైతులు ఒప్పుకొని ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు ధరలు పెరిగినాయి, అది తీసుకొని నాలుగేళ్ళు అయింది, ఇప్పుడు ధరలు పెరిగినాయి. ఇప్పుడు పోయేటటువంటి భూమి ఏదున్నా అయితే యాభై లక్షల రూపాయలు ఎకరం ఇవ్వండి, లేదంటే మాకు ఎకరానికి ఎకరం ఇంకో దగ్గర ల్యాండ్ ఇవ్వండి. ఇది రైతులు చేస్తున్న డిమాండ్. మరి మీరు నిజంగానే ప్రాజెక్టు కట్టదలుచుకుంటే, ప్రాజెక్టు పూర్తి చేయదలుచుకుంటే అర్జెంటుగా కలెక్టర్ గారు ఇక్కడికి రావాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి. ఆగమాగం మీకున్న దగ్గర పంప్ హౌస్ కట్టి ప్రజాధనాన్ని వ్యర్థం చేస్తామంటే కుదరదు. ఎందుకంటే మొత్తం నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టులో ఇప్పటి వరకు కేవలం అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. అంటే ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఈ ప్రాజెక్ట్ ఇంకా పది పన్నెండు ఏళ్ళైనా కూడా కాదు. ఇచ్చేది ఉంటే ఒకేసారి ఫుల్ బడ్జెట్ ఇవ్వండి, రైతుల్ని కూర్చోబెట్టండి, రైతులకు పెరిగినటువంటి భూములకు అనుగుణంగా ధరలు ఇవ్వండి, భూములు మునిగిపోకుండా చూడండి, అసలే నీళ్ళు రాని వాళ్ళకు నీళ్ళు ఎట్లా వస్తాయో చెప్పండి. కానీ ఏది చెప్పకుండా మీరు ముందుకు పోతామంటే కరెక్ట్ కాదు. తక్షణం కలెక్టర్ గారు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి, ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. జాగృతి ఇక్కడికి తొలి అడుగుగా వచ్చింది, ఇది ప్రారంభం మాత్రమే. ఇక్కడనే మేము వచ్చి చూసి వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో, మేము వదిలిపెట్టము. ఖచ్చితంగా కలెక్టర్తో ఫాలోఅప్ చేస్తాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఫాలోఅప్ చేస్తాం. అవసరమైతే రైతులందరం కట్టగట్టుకొని పోయి ఇరిగేషన్ మంత్రి గారి దగ్గర కూడా పైన ఫాలోఅప్ చేసి ఏదో ఒకటి ఈ ప్రాజెక్ట్ని తేల్చండి, త్వరితగతిన సొల్యూషన్ ఇవ్వండి, ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి.